శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఆలయంలోని దివ్య సుందరమూర్తిని దర్శించితే మన హృదయం ఆనందంతో నిండిపోవాలి, పరమానందంతో పొంగిపోవాలి. అందరి క్షేమము కోరుతూ, అందరి ఆనందము కోరుతూ, అది యోగ జీవితం అంటే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అంతరంగమందు అంతరంగమందున ఆత్మారామ దర్శనం, ఆనందం పరమానందం బ్రహ్మానందం, ఆనందం పరమానందం బ్రహ్మానందం. వ్యర్థ విషయాలను వ్యసనాలను వదిలి అంతర్లోచనము తెరిచి గాంచిన అంతరంగమందున ఆత్మారామ దర్శనం, ఆనందం పరమానందం బ్రహ్మానందం. అరిషడ్వర్గాలను రాగద్వేషాలను, అరిషడ్వర్గాలను రాగద్వేషాలను విడిచి ఆర్తితో ప్రీతితో గాంచిన అంతరంగమందున ఆత్మారామ దర్శనం, ఆనందం పరమానందం బ్రహ్మానందం, ఆనందం పరమానందం బ్రహ్మానందం. బాహ్య సౌందర్యమును సద్భావాలతో జత చేసి, సద్భావాలతో జత చేసి గాంచిన అంతరంగమందున ఆత్మారామ దర్శనం, ఆనందం పరమానందం బ్రహ్మానందం బ్రహ్మానందం. ఆడంబరాలను ఆర్భాటాలను దూరం చేసుకొని, ఆడంబరాలను ఆర్భాటాలను దూరం చేసుకొని ఆర్తితో గాంచిన అంతరంగమందున ఆత్మారామ దర్శనం, ఆనందం పరమానందం బ్రహ్మానందం బ్రహ్మానందం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.